రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానుందని, తెలుగుదేశం party manifesto super six పథకాలకు ప్రజలు ఆకర్షితులవుతున్నారని, అందువల్ల ప్రజలు తెలుగుదేశం పార్టీని కోరుకుంటున్నారని శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గొండు శంకర్ అన్నారు.
విశాఖ ఏ కాలనీ పార్టీ కార్యాలయంలో శంకర ఆధ్వర్యంలో మండల వీధి పరిసర ప్రాంతాలకు చెందిన ముప్పై మంది మహిళలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కళింగ వైశ్య మహిళా సంఘం కార్యదర్శి కోరాడ పద్మావతి ఆధ్వర్యంలో ఈ చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో రోజురోజుకి ప్రజలు స్వచ్ఛందంగా చేరుతున్నారని, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో పార్టీలో చేరడం జరుగుతుందని, ప్రజలు కార్యకర్తల చేరికలతో పార్టీ మరింత బలపడుతుందని అన్నారు. పార్టీ కోసం నిరంతరం శ్రమించి పార్టీ విజయానికి కృషి చేస్తానని తెలిపారు. అనంతరం వారికి తెలుగుదేశం కండువాలు వేసి ఆహ్వానించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలి, మనందరి భవిష్యత్తులు బాగుండాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలకు కూడా ఆకర్షితులై, అలాగే రాష్ట్రం ఇరవై ముప్పై సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయినందున మళ్ళీ రాష్ట్రం చక్కదిద్దుకోవాలంటే సరైన నాయకత్వం అవసరం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీకాకుళం పట్టణం చిన్నమండల వీధి నుండి కళింగ వైశ్య సంఘం మహిళా కార్యదర్శి అయినటువంటి కోరాడ పద్మావతి గారు, అలాగే భర్త కోరాడ శత్రుఘ్నుడి గారు, అలాగే వారి సోదరులు శివనారాయణ గారు, వీర్రాజు గారు, చంద్రభూషణ్ గారు, రాజేష్ గారు, అలాగే వివిధ చిన్నమండల వీధి నుండి వాళ్ళ మహిళా సంఘం తరపు నుండి కూడా పార్వతమ్మ గారు అందరూ కలిపి ముప్పై దాదాపు ముప్పై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మాఘ పౌర్ణమి సందర్భంగా వారందరూ కూడా నేను హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, మనం అందరం రేపు రాబోయే ఎలక్షన్లో కష్టపడి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సింది చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కనుక అందరూ ముందుకు రావాలని నేను పిలుపునిస్తూ, ఈరోజు ఈ ఎవరైతే ఈ మన కోరాడ ఫ్యామిలీ నుండి వచ్చారో వీళ్ళందరూ కీర్తిశేషులు అందవరపు తవిటి గారు మాజీ ఎమ్మెల్యే శ్రీకాకుళం చేశారు. ఆయన ఆయన ఈ ఈ నియోజకవర్గం చేసిన సేవలు చాలా ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో మరుగున పడిపోయేది కనుక ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే, అందవరపు తవిటి గారి తరఫున రాబోయే రోజుల్లో కూడా మనం మంచి సేవా కార్యక్రమాలు చేసి ఆయనకి ఇక్కడ ఒక మంచి స్మారకంగా పేరు గుర్తుండి చిరస్థాయిలో గుర్తుండిపోయే విధంగా మనం చేద్దామని కూడా నేను తెలియజేసుకుంటూ, అలాగే చిన్నమండల వీధి నుండి వచ్చినటువంటి వివిధ కుటుంబాలు అందరూ కూడా వారందరూ కూడా ఎప్పుడు మేము అండగా ఉంటాం, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటది. మనం అందరం కలిసికట్టుగా చేసి వీధిలో కూడా ఇంకా డెవలప్ డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో చేసుకుందాం. తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ, మరొక్కసారి ఈ రాను రాను ఈ నాలుగైదు రోజుల నుండి కూడా టౌన్ లో వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున జాయిన్ అవ్వడం జరిగింది. సో అలాగే మీరు కూడా ముందుకు వచ్చినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ నమస్కారం.
తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, కొండి శంకరన్న నాయకత్వం, కొండి శంకరన్న నాయకత్వం, కొండి శంకరన్న నాయకత్వం.
జై గురు శంకర్.
జై జై శంకర్.
మంచిదమ్మా.